ఫస్ట్ అన్నాక నువ్వు నేను. కోడాల కోడాల కొడుకు పెళ్ళామా పచ్చిపాల మీద మేగడేదమ్మా.
కోడాల కొడుకు పెళ్ళామా పచ్చి పాల మీద మీగడేదమ్మా.
మా కోడాల కోడాల కొడుకు పెళ్ళామా పచ్చిపాల మీద మేగడేదమ్మా.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా పచ్చి పాల మీద మీగడేదమ్మా.
మా నువ్వు గినియ్యాల నేను గినత్త పచ్చిపాల మీద మేగడుంటాదా.
నువ్వు వినుయాల నేను వినత్త పచ్చి పాల మీద మీగడుంటాదా.
మా నువ్వు గినియ్యాల నేను గినత్త పచ్చిపాల మీద మేగడుంటాదా.
నువ్వు వినుయాల నేను వినత్త పచ్చి పాల మీద మీగడుంటాదా.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా నిల్లేక బియ్యంబు గాలియ్యవమ్మా.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా నిలులేక బియ్యము గాలియవమ్మా.
మా కోడాల కోడాల కొడుకు పెళ్ళామా నిల్లేక బియ్యము గాలియ్యవమ్మా.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా నిలులేక బియ్యము గాలియవమ్మా.
మా ఇంటి యజమాను ఇల్లాలి మాట నిల్లేక బియ్యము ఎట్ల గాలిత్తు.
ఇంటి వైరమాని ఇల్లాలి మాట నిల్లేక బియ్యము ఎట్ల గాలిత్తు.
ఇంటి యజమాను ఇల్లాలి మాట నిల్లేక బియ్యము ఎట్ల గాలిత్తు.
ఇంటి వైరమాని ఇల్లాలి మాట నిల్లేక బియ్యము ఎట్ల గాలిత్తు.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా దీపమాడ పెట్టి తల చూడవమ్మా.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా దీపమాడ పెట్టి తలదువమ్మ.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా దీపమాడ పెట్టి తల చూడవమ్మా.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా దీపమాడ పెట్టి తలదువమ్మ.
ఇంటి ఇంటి వయేరాల అత్తన్న మాట దీపమాడ పెట్టి తల ఎట్ల చూత్తు.
ఇంటి వయ్యరాల దీపమాడ పెట్టి
ఇంటి వయేరాల అత్తన్న మాట దీపమాడ పెట్టి తల ఎట్ల చూత్తు.
ఇంటి వయ్యరాల అత్తన్న మాట దీపమాడ పెట్టి తల ఎట్ల దూతు.
ఇంటి వయేరాల అత్తన్న మాట దీపమాడ పెట్టి తల ఎట్ల చూత్తు.
ఇంటి వయ్యరాల అత్తన్న మాట దీపమాడ పెట్టి తల ఎట్ల దూతు.
ఇంటి వయేరాల అత్తన్న మాట దీపమాడ పెట్టి తల ఎట్ల ఎత్తు.
ఇంటి వయ్యరాల అత్తన్న మాట దీపమాడ పెట్టి తల ఎట్ల దూతు.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా సీతమ్మ ఆకిట్ల శ్రీమల్లె చెట్టు.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా సీతమ్మ వాకిట్ల శ్రీమల్లె చెట్టు.
కోడాల కోడాల కొడుకు పెళ్ళామా సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు.
సీతమ్మ వాకిట్ల శ్రీమల్లె చెట్టు మండవంచ కుంట పూలు కొయ్యమ్మ.
సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు మండవంచకుంట పూలు పోయమ్మ.
సీతమ్మ వాకిట్ల శ్రీమల్లె చెట్టు మండవంచ కుంట పూలు కొయ్యమ్మ.
సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు మండవంచకుంట పూలు పోయమ్మ.
మా ఇంటివ మోగాడ ఇల్ల ఇంటివ మొగ ఇంటివ మోగాడ అత్తన్న మాట మండవంచ కుంట పూలెట్ల గొత్తు.
ఇంటి మోగాడ వత్తన్న మాట మండ వంచకుంట పూలెట్ల గొత్తు.
ఇంటివ మోగాడ.
అత్తన్న మాట మండ వంచకుంట పూలెట్ల గొత్తు.
ఇంటి అమ్మగాడ వత్తన్న మాట మండ వంచకుంట పూలెట్ల గొత్తు.
చిన్నక్క పెద్దక్క అత్తన్న మాట మండ వంచకుంట పూలెట్ల గొత్తు.
చిన్నక్క పెద్దక్క అత్తన్న మాట మండ వంచకుంట పూలెట్ల గొత్తు.
అత్తన్న మాట చిన్నక్క పెద్దక్క అత్తన్న మాట మండ వంచకుంట పూలెట్ల గొత్తు.
చిన్నక్క పెద్దక్క అత్తన్న మాట మండ వంచకుంట పూలెట్ల గొత్తు.
సీతమ్మ వాకిట్ల శ్రీమల్లె పెట్టు మండ వంచకుంట పూలు వయ్యమ్మ.
సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు మండ వంచకుంట పూలు పోయమ్మ. మండ వంచకుంట పూలు పోయమ్మ. మండ వంచకుంట పూలు పోయమ్మ. మండ వంచకుంట పూలు పోయమ్మ. అట్లా మూడు సార్లు రావాలి ఇంకో క్లాస్.
అంటే.